ఈరోజు ఈ ప్రెస్ మీట్ అందరికీ ఒక మర్డర్ కేస్ డిటెక్షన్ కోసం బ్రీఫ్ చేయడానికి పెట్టడం జరిగింది. Eighteenth November twenty twenty five రోజు ఒక ఆమె బేగరి రాములమ్మ, వైఫ్ ఆఫ్ బేగరి రామయ్య, ఆమె సంబంధించి ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ ఆమె మిస్సింగ్ కంప్లైంట్ మనకి చెన్‌గోముల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది. తర్వాత ట్వంటీ ఫస్ట్ నవంబర్కి అది కంప్లీట్ లాజ్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్త్ నవంబర్కి ఒక ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది. ఆ లోకల్ రెసిడెంట్ ఒక ఇల్లు అబాండన్డ్ హౌస్ అంటే వదిలేసి, జలీల్ మియా హౌస్, అక్కడ ఫౌల్ స్మెల్, కొంచెం స్మెల్ వస్తే ఒక నా సంచి నోటీస్ చేశారు. ఆ సంచిలో కొంచెం డౌట్ వస్తే మళ్ళీ పోలీస్ని కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వెరిఫై చేస్తే ఆ సంచిలో టోటలీ డీకంపోజ్ బాడీ దొరికింది. అది ఇంక్వెస్ట్ అండ్ పిఎంఈ అయిన తర్వాత కూడా ఏమీ ఎవిడెన్స్ అప్పటి వరకు లేదు. కానీ ఆ బాడీలో ఈ gold bead necklace and silver bangles miss అయింది. మళ్ళీ రీచెక్ చేస్తే, అక్కడ సీసీటీవీ అన్ని వెరిఫై చేస్తే, ఆమె డిసీజ్డ్ ఆమె ఒక ఇల్లు దగ్గర పోతుంది అంతవరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ దాని తర్వాత ఏమైంది ఫర్దర్, అక్కడ కొంచెం అబాండన్డ్ లొకాలిటీ ఉంది ఉంది కాబట్టి ఏమీ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఈ ఫస్ట్ డే బాడీ దొరికిన రోజు నుంచి మన అందరూ ఆఫీసర్స్ దాని మీదనే ఉన్నారు. నేను కూడా ఆ కే కేసు ఖచ్చితంగా విధంగా డిటెక్ట్ అవ్వాలి చెప్పాను, because ప్రతి life important, every human life is important. అందుకు ఏదైనా మర్డర్ జరిగితే మనం ఖచ్చితంగా ఆ మర్డర్కి డిటెక్ట్ చేయాలి. సో ఈ మర్డర్ మనకి కన్ఫర్మ్ అయితే, ఒక పిఎంఈ రిపోర్ట్ అండ్ అంతా చేసిన తర్వాత సెక్షన్ ఆల్టర్ చేసి మర్డర్ కేసు కింద రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఆమె రెగ్యులర్గా ఒక కొంచెం దగ్గరే ఒక ఇల్లు ఉంది, దానిలో మెహర్ బుటోల్ అండ్ ఒకటి బెర్ల కటూరి నరేష్ రెగ్యులర్ విజిట్ చేస్తారు. ఈ డిసీజ్డ్ ఆమె బెగారి రాములమ్మ కూడా అక్కడ రెగ్యులర్గా విజిట్ చేసి మాట్లాడుతుంది, కొంచెం చిన్న చిన్న పని చేస్తుంది. వాళ్ళు అట్లానే సిల్వర్ బ్యాంగిల్స్ అండ్ ఆ గోల్డ్ బీడెడ్ నెక్లెస్ చూసి కొంచెం గ్రీడ్ వచ్చింది వాళ్ళకి థెఫ్ట్ చేయడానికి. అందుకే ఆమెకు చంపేసి ఆ సంచిలో వదిలేసి ఈ అన్న అన్ని ఆర్నమెంట్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు. చాలా దరిద్రంగా పరిస్థితి ఉంది ఇది. చిన్న చిన్న ఆర్నమెంట్స్కి ఇప్పుడు హ్యూమన్ లైఫ్కి వాల్యూ లేదు, అట్లనే కనిపిస్తుంది. బట్ మన పలు పోలీస్ తరఫు నుంచి మన మొత్తం team, including C I Parigi, D S P Parigi and S H O Chengumol, most importantly ఈ అన్ని ఆఫీసర్స్ కూడా బాగా ప్రయత్నం చేసి under the supervision of Additional S P Vikarabad ఈ కేసుకు డిటెక్ట్ చేశారు. ఆల్ త్రీ ఆఫ్ దెమ్ అంతా కలిసి వాళ్ళు చేశారు. ఆమెకు థ్రాటల్ చేసి చంపేసి ఆ బాడీ సంచిలో పెట్టేసి అక్కడ డిస్పోజ్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్లో కూడా మనకి ఇవి ఎవిడెన్స్ అన్నీ దొరికినాయి. ఫైనలీ ఈ బ్యాంగిల్స్, సిల్వర్ బ్యాంగిల్స్, ఈ గోల్డ్ బీడెడ్ నెక్లెస్, అండ్ ఈ ఆమె వాడుతుంది ఇది చూనా, అది కూడా ఆ ఇల్లులో దొరికింది మనకి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఆన్ ప్రాసెస్ ఉంది. బట్ దాంట్లో ఏ వన్ అంటే బెలకుట్రి నరేష్, ఏ టూ మెహర్ మెహరాజ్, ఏ త్రీ బూటోల్, వాళ్ళ ముగ్గురికి అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ మంచి పని చేయడానికి I would like to appreciate my additional S P, my D S P Parigi, C I Parigi and S H O Chengomul for this detection. ఇది చాలా ఇంపార్టెంట్ కేసు. ఏదైనా మర్డర్ కేసు ఉంటే ఒక హ్యూమన్ లైఫ్ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ హ్యూమన్ లైఫ్, మనుష్యం జీవం చాలా సిగ్నిఫికెంట్ ఉంది. చాలా హిందూ రిలీజన్లో చెప్తాము మేము, ఎయిట్ టు టూ ల్యాక్ యూని తర్వాత ఒక హ్యూమన్ లైఫ్ వస్తుంది. ఆ హ్యూమన్ లైఫ్కి మనము అంతా రెస్పెక్ట్ చేయాలి, కాపాడుకోవాలి. అది కాపాడుకోవడానికి మనం ఇప్పుడు పోలీస్ వాళ్ళు డెడికేటెడ్ ఉంటాము. అండ్ అట్లానే చేస్తే ఎవరైతే కూడా వదిలేదానికి లేదు, వాళ్ళకు ఖచ్చితంగా పట్టుకుంటాము. అండ్ లీగల్ ప్రొవిజన్స్ పరంగా ఇన్వెస్టిగేట్ చేసి పనిష్మెంట్ కూడా ఇస్తాం.
మేడం, ఈ హత్య జరగడానికి.